హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మీ అందరికీ తెలిసిందే, మనకి 1947వ సంవత్సరం ఆగస్టు 15వ తేదీన బ్రిటిష్ వారి పరిపాలన నుంచి, వారి కబంధ హస్తాల నుంచి మనకి స్వాతంత్రం లభించిందని. దీన్నే ఇండిపెండెన్స్ డే అంటాం ఆంగ్ల భాషలో. అయితే మనకి స్వాతంత్రం లభించినప్పుడు మరొక ముఖ్య ఘట్టం కూడా జరిగింది. అదేంటి అని అంటే, భారతదేశంలో ఎక్కువగా అధికంగా ముస్లిం జనాభా ఉండేటటువంటి ప్రాంతాలైనటువంటి ప్రస్తుత పాకిస్తాన్ మరియు బంగ్లాదేశ్ రాష్ట్రాలు, అంటే ఆ దేశాలు మాకు ప్రత్యేకమైనటువంటి దేశం కావాలని మొహమ్మద్ అలీ జిన్నా నేతృత్వంలో కోరడం జరిగింది. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారంటే, మన దేశంతో పాటుగా పాకిస్తాన్ దేశం ఏర్పాటు జరుగుతూనే వాళ్ళ యొక్క పరిపాలన నుంచి వాళ్ళు విడుదల కలగజేశారనమాట. అంటే ఈ ప్రక్రియ మొత్తానికి కేంద్ర బిందువు ఏంటంటే 1947వ సంవత్సరం ఆగస్ట్ 14వ తేదీ అర్ధరాత్రి అనమాట. అంటే తెల్లవారితే 15వ తారీఖు అనగా ఈ మనకి ఈ స్వాతంత్రం లభించడం అనేది మనకు జరిగింది. అందుకే మనకి మనం ఎప్పుడు సెలబ్రేట్ చేసుకుంటాం, తెల్లవారితే ఆగస్ట్ అనగా ఆగస్ట్ తెల్లవారుజామున వేకువజామున మనకు స్వాతంత్రం లభించినట్టుగా భావించి మనం ఆగస్టు 15వ తేదీన మన స్వాతంత్ర దినోత్సవం ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా మువ్వెన్నెల జెండాలు ఎగరేసుకుంటూ మనం జరుపుకుంటూ ఉంటాం. మరి పాకిస్తాన్ వాళ్ళు ఏం చేశారంటే, అని మేము భారతదేశానికంటే ఒక అడుగు ముందే ఉండాలి అని చెప్పి వాళ్ళు 14వ తేదీని స్వాతంత్ర దినోత్సవం కింద ప్రకటించుకుని ఆగస్ట్ 14వ తేదీ 1947 మాకు స్వాతంత్రం వచ్చిందని చెప్పి వాళ్ళు ప్రతి సంవత్సరం ఆగస్ట్ 14వ తేదీన వాళ్ళు స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటారు. అంటే పాకిస్తాన్ ఇండిపెండెన్స్ డే స్వాతంత్ర దినోత్సవం ఎప్పుడు అంటే ఆగస్ట్ 14వ తేదీ, మన భారతదేశానికి ఆగస్ట్ 15వ తేదీ అన్నమాట. అయితే ఇక్కడ మరొక ముఖ్యమైనటువంటి విషయం ఉందండి, ఫ్లాగ్ రూల్స్ అన్నమాట. ఈ ఫ్లాగ్ రూల్స్ అంటే ఏంటంటే, మనకి జాతీయ జెండాని ఎగరవేసేటప్పుడు పాటించాల్సినటువంటి కొన్ని నియమాలు. ఈ నియమాలు ఏంటి అని అంటే, మనం జాతీయ జెండా ఎప్పుడూ కూడా 3:2 పొడవు వెడల్పు నిష్పత్తిలో ఉండాలన్నమాట. అంటే 3:2 లెంత్ అండ్ బ్రెత్ రేషియోలో మనకి నేషనల్ ఫ్లాగ్ అనేది ఉండాలి. అయితే ఈ ట్రై కలర్ ఫ్లాగ్, త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసేటప్పుడు మనకి కొన్ని ప్రత్యేకమైనటువంటి నియమాలు ఉన్నాయన్నమాట. అదేంటి అని అంటే, ఒకే రకమైన అంటే ఒకే పోల్కి జాతీయ జెండాతో పాటు మరో జెండాని మనం ఎప్పుడూ కట్టకూడదు. ఒకవేళ ఒకే ప్రాంతంలో ఇప్పుడు సపోజ్ కొన్ని ఆధ్యాత్మిక కేంద్రాలు ఉంటాయి, లేదంటే కనుక కొన్ని యూనివర్సిటీస్ సంబంధించినటువంటి ఫ్లాగ్స్ ఉంటాయి. ఒక రాష్ట్రానికి సంబంధించిన ఒక స్పోర్ట్స్ క్లబ్‌కి సంబంధించిన ఫ్లాగ్స్ ఉంటాయి. ఇలా రకరకాల జెండాలు, కుల సంఘాలు పెట్టుకునే జెండాలు, మతపరమైనటువంటి గుళ్ళు గోపురాలకు సంబంధించినటువంటి జెండాలు, ఇలాంటివి ఉంటాయి, ఫ్లాగ్స్ ఉంటాయి అన్నమాట. అయితే ఒక క్యాంపస్‌లో, కాంపౌండ్‌లో మనం ఫ్లాగ్స్ ఎగరవేసేటప్పుడు జాతీయ జెండా కంటే ఎత్తులో ఏ జెండాని ఎగరవేయకూడదనమాట. ఇది ఒక రూలు. మరొకటి ఏంటంటే మనకి తెలుసు, మన జాతీయ జెండాని అగౌరవపరిచే పని మనం ఏమీ చేయకూడదు. అంటే చిరిగిపోయినా, నలిగిపోయినా, పాడైపోయినా, లేదా రంగు వెలిసిపోయినటువంటి జాతీయ జెండాలని మనం ఎప్పుడూ కూడా ఎగరేయకూడదనమాట. గుర్తుపెట్టుకోండి, అది జాతీయ జెండా మాత్రమే కాదు, అది ఒక జాతికి ఉండేటటువంటి గౌరవం అనమాట. మన జాతికి మనం ఇచ్చుకునేటటువంటి గౌరవం అనమాట. అది అగౌరవపరచబడిందంటే మనల్ని మనం అగౌరవపరుచుకున్నట్టే లెక్క. అది గుర్తుపెట్టుకోవాలి. మరొకటి ఏంటంటే చాలామంది పేపర్ ఫ్లాగ్స్ అంటే కాగితంతో చేసినటువంటి జెండాలని మనకి మనం పాకెట్స్ మీద మనం పిన్ చేసుకుంటూ ఉంటాము. లేదా చిన్న ప్లాస్టిక్ ఫ్లాగ్స్ని పట్టుకొని చిన్నపిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటారు. ఇవన్నీ ఓకే. అయితే వాళ్ళకి మనం చెప్పాల్సింది ఏంటంటే, ఈ ప్రోగ్రామ్ ఏదైతే కంప్లీట్ అయిపోయిందో స్కూల్ నుంచి వచ్చిన తర్వాత, లేదంటే independenceday అయిపోయిన తర్వాత మన ఫ్లాగ్స్ అన్నిటినీ కూడా జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. లేదు అంటే అది పాడైపోయిన క్రమంలో ఎవరికి మూడో కంటికి తెలియకుండా, మరీ ముఖ్యంగా సోషల్ మీడియాలో అలాంటి పోస్టులు ఎవరు చేయొద్దు. కొంతమంది ఏంటంటే ఫ్లాగ్స్ని లేదా చిరిగిపోయినవి కావచ్చు, ఏదన్నా కావచ్చు, పాడైపోయినవి కావచ్చు, వాటిని తగలబెడుతున్నట్టు అలా పోస్టులు పెడితే కనుక ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మీ మీద క్రిమినల్ కేసులు నమోదవుతాయి అన్నమాట. అలా చేయకూడదు. మరి ఎలా చేయాలి పాడైపోయిన వాటిని అంటే, పాడైపోయిన వాటిని మూడో కంటికి తెలియకుండా డిస్మాంటిల్ చేయాలి. వాటిని అదేంటి డీకంపోజ్ చేయాలన్నమాట. అంతే తప్ప చుట్టూ నలుగురు చూసేటప్పుడు, మరొకరు చూసేటప్పుడు వాటిని మనం నిర్వీర్యం చేస్తుంటే అది ఏంటంటే ఇంకొకరు చూసినప్పుడు అది వేరేలాగా ఉంటుంది. సోషల్ మీడియాలో ఎవరన్నా తీసి పోస్టులు, ఫొటోస్ పెడితే అది మన జాతిని, మన జాతీయ జెండాని మనకు మనమే అవమానపరుచుకున్నట్లు లెక్క అనమాట. కాబట్టి అలాంటి పిచ్చి పనులు ఎవరో చేయకండి. అండ్ ఇంకోటి ఏంటంటే చాలామంది జాతీయ జెండా ఎగరేసేటప్పుడు రాజకీయ నాయకుల్ని పిలుస్తూ ఉంటారు. రాజకీయ నాయకులే కాదు, ఎవరినన్నా పిలవచ్చు, ఎవరన్నా రావచ్చు. మన జాతీయ జెండాని ఎగరవేసేటప్పుడు ఆ కార్యక్రమంలో భారతదేశ పౌరులందరూ కూడా పాల్గొనటం అది మన విధి, మన బాధ్యత, మన జాతికి మనం ఇచ్చేటటువంటి గౌరవం. అయితే ఇంతవరకు ఓకే, కానీ అక్కడ ఎవరు కూడా పొలిటికల్ స్పీచ్లు మాట్లాడకుండా ఉంటే బాగుంటుంది. అంటే ఏంటంటే చాలామంది సందర్భాన్ని వదిలేసి, అంటే ఇది స్వాతంత్ర దినోత్సవం కదా, మనం చెప్పాలి అని అనుకుంటే స్వాతంత్ర దినోత్సవానికి సంబంధించి గతంలో ఎంతోమంది మహనీయులు ప్రాణత్యాగాలు చేసి రకరకాల త్యాగాలకి ఒడిగట్టి ఈ స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు. లేదంటే వాళ్ళ త్యాగ ఫలితం కారణంగా మనం ఈ రోజున ఈ రకంగా స్వేచ్ఛ సౌభ్రాతృత్వాలతో మనం హ్యాపీగా ఉన్నాం అని చెప్పి ఇలాంటివి చెప్పాలి కదా. అలాంటివి చెప్పరు. అంటే ఎయిదర్ పాస్ట్ అన్న చెప్పాలి, గతంలో మనకి ఈ స్వాతంత్రం రావడానికి జరిగిన పోరాటాల గురించి చెప్పాలి, చరిత్రను చెప్పాలి. లేదంటే ఈరోజు మనం ఈ స్వాతంత్ర ఫలాలు ఎలా అనుభవిస్తున్నాం, ఒకప్పుడు ఎలా ఉండేది కంపేరిటివ్గా చెప్పాలి. లేదంటే కనుక మనం ఇలా ఉంటే బాగుంటుంది, భవిష్యత్తు ఇలా ఉండాలి అని చెప్పేసి నేను ఏదైనా ప్లాన్ చేసుకుని మంచి సలహాలు ఇస్తే అలాంటివి చెప్పాలి. అలాంటివి కాకుండా పూర్తిగా అది వేరే విమర్శనాత్మక ధోరణిలో ఏదో కనీసం మినిమం అవగాహన కూడా ఆ కార్యక్రమం మీద లేకుండా ఏదో వచ్చిన వాళ్ళందరికీ ఏదో తోచిన భాషలో ఏదో మాట్లాడేసి ఏదో నాలుగు లడ్డూలో స్వీట్లో పంచేసి మమా అనిపించుకుని సోషల్ మీడియాలో ఫొటోస్ పోస్టులు చేసుకున్నంత మాత్రాన వచ్చే ఉపయోగం లేదు. సో ఫ్లాగ్ హోస్టింగ్కి వెళ్తున్నప్పుడు నాయకులు ఎవరైనా కూడా ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి మినిమం ఇన్ఫర్మేషన్ మీకు తెలిసి ఉండాలి. ఒకవేళ తెలియకపోతే తప్పేం లేదండి, అందరికీ అన్నీ తెలియాలని రూల్ లేదు. తెలియనప్పుడు కనీసం తెలుసుకోవడానికి ప్రయత్నం చేసి స్వాతంత్రానికి సంబంధించినటువంటి వివరాలని అట్లీస్ట్ కొంత ఇన్ఫర్మేషన్ మీరు గూగుల్లో అన్నా సెర్చ్ చేసుకుని గ్యాదర్ చేసుకుని అది ఎవరికన్నా కన్వే చేస్తే ఫ్లాగ్ హోస్టింగ్ చేసినప్పుడు దాని గురించి మాట్లాడమన్నప్పుడు మాట్లాడగలిగేలా ఉండాలన్నమాట. అలా కాకుండా ఓకే కొంతమంది స్టేజ్ ఫియర్ ఉంటుంది అనుకోండి, అఫ్ కోర్స్. సో అందరూ మాట్లాడాలని చెప్పను, కానీ మాట్లాడే అవకాశం వచ్చినప్పుడు మన దేశం గురించి, ప్రస్తుతం ఈ జాతీయ పండుగ గురించి మాట్లాడటానికి నామోషిగా ఫీల్ అవ్వకూడదు. గర్వంగా గుండెల నిండా గాలి పీల్చుకుని, రొమ్ము చీల్చుకుని, విదిలించుకుని, జూలు విదిలించుకుని మనం మన జాతి గురించి, దేశం గురించి గర్వంగా గొప్పగా చెప్పగలగాలి. అలా చెప్పేటప్పుడు ఆనందపడగలగాలి అన్నమాట. సో అలా చేయగలిగితే మన దేశానికి, మన జాతీయ జెండాకి మనం గౌరవం ఇచ్చినట్లే. అవి ఎప్పుడు గౌరవింపబడతాయో ఖచ్చితంగా మనల్ని మనం గౌరవించుకున్నట్లే. గుర్తుపెట్టుకోండి, మన ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి గొప్పతనం మరొకటి లేదనమాట. అంటే ఏంటి అంటే ఎవరైనా కూడా మన సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది హర్ట్ అయితే కనుక మన ఈగో అనేది సాటిస్ఫై అవ్వదు. మన ఈగో సాటిస్ఫై అవ్వాలంటే మన ఆత్మగౌరవం అనేది ఉండాలి. ప్రతి మనిషికి కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరైనా నిన్ను కించపరిచినా కానీ, నిన్ను తక్కువగా చూసినా, చిన్న చూపు చూసినా, లేదంటే నిన్ను వేరు చేసి మాట్లాడినా కానీ, లేదంటే కనుక నీ కులం గురించి, నీ మతం గురించి, నీ వ్యవహార శైలి గురించి కానీ నీ రంగు గురించి కానీ, నీ ప్రాంతం గురించి కానీ, నీ దేశం గురించి కానీ ఎవరన్నా నిన్ను వేలెత్తి చూపించి మాట్లాడితే వాళ్ళకి చెప్పు, కబడ్దార్, నేను ఈ నేలలో పుట్టాను, ఈ దేశానికి సంబంధించిన పౌరుణ్ణి, ఈ దేశం నాకు స్వేచ్ఛ స్వాతంత్రాలతో జీవించేటటువంటి హక్కు నాకు ఇచ్చింది అని చెప్పేసానని, ఈ దేశంలో పుట్టినందుకు నేను గర్వపడుతున్నానని చెప్పేసి మనందరం చెప్పుకునే విధంగా మనం 15 ఆగస్టు రోజున స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుందాం. అందరికీ కూడా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.